వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా బావగారు మనవడు మనవరాలు మోక్ష జాజి అన్నమాట. వాళ్ళిద్దరూ అంజనాద్రి థీమ్ సాంగ్ పాడుతున్నారు, వినండి.
అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కులసతి కడుపు పండగ జనించినాడో అసమాన బలోద్భుతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు. అరుణ కిరణముల ఉదయాగ్నిని కని అది పండిన తీయని పండను కొని సూర్యమండలము పట్టి తినాలని ఉవ్వెల్లూరే. తన దేహం మాటున రవి మరుగై జగము చీకటైపోగా అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా అది పవననందుని హనుముని తాకా చిందిన రక్త బిందువే విద్యుత్ వేగంతో ధరణి స్థలి గంగ కడలిలో చొచ్చి గంగ కడలి అట్టడుగున గల శ్రీరంగ శుద్ధి గర్భంబు చేరియట కాలక్రమమున ఘనీభవించి హనుముడు నిలబడి కణియై అర్హత గల ఒక సహృదయునికై నిరంతర నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం నిరంతర నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం.
పాట విన్నందుకు ధన్యవాదాలు.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.